జై వాసవి మాత. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం కుంట్లూరు వారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ శ్రీ విజయ దుర్గా దేవాలయం కుంట్లూరు నందు అత్యంత వైభవంగా సంఘ సభ్యుల సమక్షంలో జరిగింది. క్యాలెండర్ ఆవిష్కరణకు సంఘ గౌరవ అధ్యక్షులు ప్రొద్దుటూరి నరసింహ గుప్తా, గంప విజయకుమార్ గుప్తా, గుడిపాటి శ్రీనివాసరావు గుప్తా, చారగుండ్ల రాజేష్ గుప్తా మరియు సంఘం అధ్యక్షులు అగిరి మధుసూదన్ గుప్తా, ప్రధాన కార్యదర్శి పోలా బాలస్వామి గుప్తా, కోశాధికారి వీరబొమ్మ యాదగిరి గుప్తా మరియు సంఘ సభ్యులు రేపాల రామారావు, పెసల సత్యనారాయణమూర్తి, జయరపురాజు, పెడ్యాల నరసింహమూర్తి, ఎడవల్లి శ్రీనివాస్, బాదం లక్ష్మయ్య, ఆలేటి రమణ, అర్ధం రవి, కందిబండ శంకరమంచని శ్రీనివాస్, సిద్ధంశెట్టి సాయినాథ్, ఎలిశెట్టి శ్రీనివాస్ పాల్గొని చాలా వైభవంగా జరుపుకున్నారు. క్యాలెండర్ ఆవిష్కరణకు సహకరించిన సభ్యులకు ధన్యవాదాలు. ఇట్లు అగిరి మధుసూదన్ గుప్తా, అధ్యక్షులు మరియు కార్యవర్గం.
మాతా కి జై. బోలో వాసవి మాతా కి జై. బోలో వాసవి మాతా కి
ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్థదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం బలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం.
నమః నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాయ నమః, ఖట్వాంగే నమః, విష్ణువల్లభాయ మాతా కి జై. బోలో వాసవి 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 మాతా కి.
జై వాసవి మాతా కీ. జై వాసవి మాతా కీ.
జై వాసవి. జై వాసవి. జై వాసవి. జై వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ జై. బోలో.
జై జై మాతా. జై జై మాతా. జై జై మాతా. జై వాసవి మాతా.
జై బోలో వాసవి మాతా కీ జై. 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 బోలో వాసవి మాతా కీ. అందరూ పట్టుకొని
అట్లా డిస్పెన్స్ చేస్తుండండి.
వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ.
గ్రూప్లో పెట్టేసుకో.
ఇప్పుడు సెండ్ చేస్తాను, తర్వాత ఎడిటింగ్ చేస్తాను.
సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పారగ కలం సాగగ సేవ వినీయ మ్రోగగా, సౌహార్ద ఆర్ద్రత నిండగా, స్నేహ దీపము వెలుగగా, సహకార బంధము నిలుపగా, ప్రగతి పుష్పము విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి, మా హృదయ గీతి అందుకో. జై బోలో వాసవి మాతా కీ. జై బోలో వాసవి మాతా కీ. జై బోలో వాసవి మాతా కీ.
జై బోలో వాసవి మాతా కి జై, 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 బోలో వాసవి మాతా.
బోలో శ్రీ వాసవి మాతాకి జై, బోలో శ్రీ వాసవి మాతాకి జై. శ్రీ వాసవి మాత. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం కుంట్లూరు ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాల నుండి సంఘం స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము ఈ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఎంతో బ్రహ్మాండంగా మేము జరుపుకుంటున్నాం. మరి ఇలా ఈ కార్యక్రమాలు ఈ విధంగా దిగ్విజయం కావడానికి వాసవి మాత మా వెనుక ఉండి నడిపిస్తూ ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఇలాంటి కార్యక్రమాలను మేము ముందుండి నడిపిస్తున్నాం. మరి ఈ కార్యక్రమం చేయాలంటే ఎంతో గ్రౌండ్ వర్క్ ఉంటుంది. మరి మా సంఘం యొక్క 5వ అధ్యక్షులు ఆగిరి మధుసూదన్ గుప్తా గారు, ప్రధాన కార్యదర్శి పోల బాలస్వామి గుప్తా గారు, కార్యదర్శి కోశాధికారి వీరబొమ్మ యాదగిరి గుప్తా గారు, మరి వారికి గౌరవాధ్యక్షులు అండగా ఉంటూ గౌరవాధ్యక్షుల సహకారాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఏ విధంగా ఏ రోజు మనం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరి సలహాలు తీసుకొని అధ్యక్షుల వారు ఆగిరి మధుసూదన్ గుప్తా గారు ఎంతో కృషితో ఈ కార్యక్రమాన్ని ఈ జయప్రదం చేయడానికి వారి కృషి ఎంతో ఉన్నది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ధనం మూలం జగత్. ధనము లేనిది మనము ఏ కార్యక్రమం కూడా చేయలేము కాబట్టి అది ప్రతి ఒక్క సంఘ సభ్యునికి తెలుసు. మరి ఏ కార్యక్రమం చేయాలన్నా మన వైశ్య గ్రూపులో మన అధ్యక్షుల వారు ఏ విషయాన్ని కూడా క్లుప్తంగా వివరిస్తూ మెసేజ్లు పెడుతూ ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ సంఘాన్ని దినదినాభివృద్ధికి తీసుకుపోతున్నందుకు వారికి మన సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ ఒకసారి అధ్యక్షుల వారికి, ప్రధాన కార్యదర్శి, కోశాధికారికి ఒక్కసారి క్లాప్స్ ఇవ్వాల్సిందిగా కూడా కోరుకుంటున్నాను.
రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలకు అందరూ ముందుండి సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన
జై బోలో వాసవి మాతా కీ. కుంట్లూరు ఆర్యవైశ్య సభ్యులందరికీ నమస్కారములు. మనం గత 10 సంవత్సరముల నుంచి కూడా ప్రతి ప్రోగ్రాము ఐకమత్యంతోనే కలిసి చేసుకుంటున్నాము. ఈ క్యాలెండర్ ప్రోగ్రాము అనుకోగానే నాకు సహకరించిన సంఘ సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. మన సంఘంలో ప్రతి నెల మూడవ ఆదివారం మీటింగ్ ఉంటుంది. మీటింగ్లో కొన్ని విషయాలు చర్చించాలి. సంఘ సభ్యులందరూ హాజరు కావాలని నా కోరిక. మనకు అత్యవసరంగా సంఘానికి భవనం కావాలి. అది మనం ఏంటంటే 10 మంది కూర్చుంటే, ఆలోచిస్తే ఒక పనులు అవుతాయి. చాలా వరకు మీటింగ్లో అందరూ కలిసి రాకపోవడం వల్ల కొన్ని పనులు కావట్లేదు. నేను అనేది ఒకటే, అందరం కలిసి ఒక మాట మీద ఒక ఐక్యతతోని కొన్ని పనులు సాధించుకోవాలి. దానిలో భాగంగానే ఈ క్యాలెండర్ ప్రోగ్రామ్ కూడా మనం అరేంజ్ చేశాము. ఈ క్యాలెండర్కి సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదములు. కుంట్లూరు ఆర్యవైశ్య సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
జై బోలో వాసవి మాతా కీ.
జై వాసవి మాతా కీ. జై వాసవి మాత.
జై.
ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, గౌరవాధ్యక్షులకు, వచ్చిన కమిటీ మెంబర్స్కు, కుంట్లూరు ఆర్యవైశ్య సంఘంకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం ప్రతి సంవత్సరం ఇది జరుపుకున్న విషయం అందరికీ తెలుసు. క్యాలెండర్ కానీ, ఇంకోటి మనం పంచాంగాలు కానీ, ప్రతి సంవత్సరం అమ్మవారి జయంతి కానీ, మనం వనభోజనం కానీ, మనం గాంధీ జయంతి, ఇంకా ఎన్నో ఇటువంటివి మనం సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా అందరూ ప్రతి దానికి పాల్గొని ముందుకు రావాలని చెప్పి అనుకుంటున్నాం. ఇప్పుడు స్టార్టింగ్లో కూడా నేను వచ్చినప్పటి నుండి కూడా అప్పుడు స్టార్టింగ్ అప్పుడే కొత్తగా ఇది సంఘం ఏర్పడ్డది. అప్పుడు చాలా తక్కువ ఉన్నారు. అయినా కానీ మన నరసింహన్న, మన శ్రీనివాసరావు అన్న, రాజేష్, రఘు, మదన్న, విజయ్, మీ అందరం కలిసి మన రామారావు అన్న, యాదగిరి అన్న, ఇంకా మన కొంతమంది ఇక్కడ లేరు కాబట్టి వాళ్ళు కూడా అందరూ ఉండి చిన్న చిన్నగా మనం చేసుకుంటూ పోకుంటూ ఈ విధంగా ఇంతమంది వచ్చారంటే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇంకా ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని చెప్పి నేను అందరికీ అనుకుంటున్నాను.
నిర్ణయం వచ్చింది.
పోయినసారి కూడా
నోట్బుక్ ఏది? నోట్బుక్.
పోయినసారి ఉంటే ఈసారి కూడా ఇంకా మధుసూదన్న ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇంకా కొంతమంది చేసుకొని మన
సభ్యత్వాన్ని పెంచుకోవడం,
సభ్యత్వాన్ని పెంచుకొని మన స్వామి రాజుగుప్తా ఆయన కూడా నేను ఎందుకు ఉండం, మనకు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉండరు, ఇదే కాదన్నా అందరం కలిసిపోదాం అని చెప్పి కొంతమంది అంటే అందరూ రానికి ఉన్నది, కాకపోతే కొంతమంది కొన్ని బిజినెస్ వల్ల ఉద్యోగాల వల్ల రాలేకపోయిండ్రు. ఉన్నోళ్ళైనా కానీ అందరం కలిసి పోయి ప్రతి ఒక్క ఇంటికి పోయి ఇట్లా ఆర్యవైశ్య సంఘం ఇక్కడ కుంట్లూరులో ఉంది, మనం అందరం ఒకటి చేసుకుందామని చెప్పి ముందుకు పోయి ఈ విధంగా ఇంతమంది మేము గ్యాదరింగ్ అయినందుకు సంతోషం.
జై బోలో వాసవి మాతాకి జై. మన కుంట్లూరు ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ఈరోజు మన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమము, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులకు, రాని సభ్యులకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన సంఘం 10 సంవత్సరాలు కావస్తుంది ఇప్పుడు ఏర్పడి. ఇదే గుడి ప్రాంగణంలో, ఇదే గుడిలో విజయదశమి రోజు అమ్మవారి ఆశీస్సులతో ఒక 5గురం సభ్యులమే, ప్రొద్దుటూరి నరసింహ గారు, ఆగీరు మధుసూదన్ గారు, వీరబొమ్మ యాదగిరి గుప్తా అని నేను, ఆలంపల్లి రఘు, మహంకాళి భాస్కర్, అప్పుడు 5గురం సభ్యులమే ఉండి అదే రోజు అనుకున్నాము, మనం సంఘం స్థాపిస్తే బాగుంటుంది, కుంట్లూరులో సంఘం లేదు, సంఘం స్థాపిస్తే బాగుంటుంది అని అనుకున్నాము. అనుకున్న తడువే అమ్మవారి ఆశీర్వాదం ఇమీడియట్లీ మనకు అందింది. దసరా రోజు అనుకున్నాం, దీపావళి వరకల్లా ఆ సంఘం ఫౌండేషన్ స్థాపించుకున్నాము, అంత త్వరగా స్థాపించుకున్నాం. ప్రతి ఒక్కరము కూడా పేరు పేరున అందరూ సంఘానికి కృషి చేసిన వాళ్ళే. అందరిని గ్యాదర్ చేసుకొని అన్ని ఇండ్లను సభ్యత్వం చేసుకొని అన్ని సభ్యత్వాలు చేర్చుకుంటూ ఇదో దాదాపు 300 సభ్యత్వాల వరకు వచ్చినది. ఇంకా సభ్యత్వాలు పెంచుకొని ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో దిగ్విజయంగా చేసుకొని మన సంఘాన్ని అభివృద్ధికి, మన సంఘంకి ఒక కమ్యూనిటీ భవనాన్ని సాధించుకొని మన ఫౌండేషన్ గట్టిగా స్థాపిస్తే మన ఫ్యూచర్ జనరేషన్కు చాలా మనం దారి చూపిన మార్గనిర్దేశకులం అవుతాం. మన పేరు చిరస్థాయిలో నిలిచిపోతుంది. ఇట్టి కార్యక్రమానికి ప్రతి ఒక్కరి సహకారం, ఎవరికి తోచినంత వాళ్ళు మన సంఘానికి విరాళంగా చందాగా ఇస్తూనే ఉన్నారు. ఇంకా పెంచుకొని మన సంఘాన్ని అభివృద్ధి చేసుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం.
జై వాసవి మాత, జై బోలో వాసవి మాతాకి.
మన కుంట్లూరు ఆర్యవైశ్య సంఘం ఏర్పడి ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుందండి. ఆ 10 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కళ్ళు సంఘం ఏర్పడడానికి ప్రతి ఒక్కరు ఒక్కొక్క మెట్టుగా ఎదుగుతూ ఎదుగుతూ ఇప్పుడు ఈ 10 సంవత్సరాలకి ఈ రోజు ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది.
ఇప్పటికీ 300 సభ్యత్వాలు పైగా మన ఆర్యవైశ్య సంఘం సాధించడం జరిగిందండి. ఇలాగే దినదిన వృద్ధి చెంది మన సంఘము మంచి తారాస్థాయికి చేరుకొని మన కుంట్లూరు గ్రామమే కాకుండా మండలం లెవెల్లో, జిల్లా లెవెల్లో అన్ని సంఘాలని మించి మన కుంట్లూరు సంఘం ఉండాలని నేను భావిస్తున్నానండి. ఈ రోజు ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రాము చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే 2014లో మన కుంట్లూరు ఆర్యవైశ్య సంఘం బీజం అనేది ఈ గుడి కాడి నుంచి మొదలైంది. విజయదశమి రోజు, ఆ రోజు ఐదుగురితో మొదలైన ఈ కార్యక్రమము మన సంఘము స్థాపించాలనే నిర్ణయము ఐదు మందితో మొదలై ఆ రోజు విజయదశమి రోజు ఇంకో ఒక 5-10 మంది స్టార్ట్ అయ్యి మొత్తం 16 మందితోని మన కుంట్లూరు ఆర్యవైశ్య సంఘం ఫౌండర్స్ తో స్టార్ట్ అయింది. దాని తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ చేరి మన సంఘ అభివృద్ధికి ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున అందరూ సహాయ సహకారాలు అందించారు. ధన రూపేణా గాని, వస్తు రూపేణా గాని, సహాయం గాని ప్రతి ఒక్కరు అందరూ మంచిగా మనది అని చెప్పేసి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఇప్పుడు ఆగిరి మధుసూదన్ గుప్తా గారు ప్రెసిడెంట్ గా, పోలా బాలస్వామి గుప్తా గారు జనరల్ సెక్రటరీగా, మన వీరబొమ్మ యాదగిరి గుప్తా గారు ట్రెజరర్ గా ఈ సంఘానికి ప్రతి అంతా ముందుండి నడిపిస్తున్నారు. దానికి మన గౌరవ అధ్యక్షులము అందరము, మన మొదటి గౌరవ అధ్యక్షులు మన నరసింహ గుప్తా గారు, రెండవ గౌరవ అధ్యక్షులు గుడిపాటి శ్రీనివాసరావు గుప్తా గారు, మూడో గౌరవ అధ్యక్షులు గంప విజయ్ కుమార్ గుప్తా, నాలుగో గౌరవ అధ్యక్షుడు నేను చారుగుల రాజేష్ గుప్తా. ఇట్లా నాలుగు పదవులు అయిపోయిన తర్వాత ఒక పదవి వచ్చేసి 2 సంవత్సరాల కాలం ఉంటుంది. ఇది ఐదోది. దీని 2 సంవత్సరాల కాలము ఇప్పుడు పూర్తిగా వస్తుంది. కానీ ప్రతిదీ అన్ని అందరూ దగ్గరుండి చూసుకోవడం వల్ల ప్రతిదీ మంచి అభివృద్ధి చెందుతుంది. ఇదే ఇలాగే ఉండి మనము వచ్చే తరానికి మనం ఇదే స్ఫూర్తిని ఇవ్వాలని కోరుకుంటున్నానండి. జై బోలో వాసవి మాతాకి.
జై బోలో వాసవి మాతాకి. ఇక్కడ మన కుంట్లూరు ఆర్యవైశ్య సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారములు, కృతజ్ఞతలు. ఇక్కడ వచ్చిన వాళ్ళే కాకుండా వెనకాల ఉండి మనకి అన్ని సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మనకు సంఘం మొదలయ్యి 11 సంవత్సరాలు అవుతుంది. 10 కంప్లీట్ 11కి ఎంటర్ అయ్యాము. మనము ప్రతి కార్యక్రమాన్ని ఇయర్లీ ఇయర్లీ కొత్త కొత్త కార్యక్రమాలతో మనము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఏది గాంధీ జయంతి అవనివ్వండి, ప్రతి ఒక్క అమ్మవారి పూజ కానివ్వండి, జయంతి ఉత్సవాలు, కార్తీక వనభోజనాలు, ఎన్నో కార్యక్రమాలు మనం ముందుకు వెళ్తున్నాము. అలాగే ఇప్పుడు ప్రతి సంఘానికి వెనకాల నుంచి గవర్నమెంట్ కానీ ఏవి కానీ అన్ని ఫీల్డ్స్ లో హెల్ప్ చేస్తది. మనకి అలాంటివి ఏమీ లేకపోయినా కూడా మనమే అన్ని విధాలుగా ధన రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, జనం కానీ, ప్రతి దాంట్లో మనము ముందు ఉండాలి. ప్రతి దానికి ఇంతకు ముందు లాగా వీళ్ళేంటి అనేది కాకుండా మనం కూడా ఒక లెవెల్లో ఉండాలి. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే, ఈ న్యూ ఇయర్ ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నాము. ఇలా మేము ప్రతి ఇయర్ చేస్తాము, అలాగే ఈ ఇయర్ కూడా చేస్తున్నాము. దీనికి వచ్చిన ప్రతి ఒక్కరికి thanks. And ఇంకొకటి, సంక్రాంతికి కూడా స్పెషల్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలి అనుకుంటున్నాము. రంగోలీ అవనివ్వండి, ఇంకా ఏదైనా కూడా దానికి ఏదైతే ఉందో దానికి మీకు టైమింగ్స్, డేట్ అవి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తమ వంతు టైంని, మనీని స్పెండ్ చేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. అట్లీస్ట్ మీరు రాకపోయినా కూడా మీ ఇంట్లో నుంచి అట్లీస్ట్ ఒక్కరు, మనం 300 ఫ్యామిలీస్ ఉన్నాం ఇక్కడ. స్టార్ట్ చేసినప్పుడు 5 మెంబర్స్, కానీ 300 ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇంటికి 300 మంది సభ్యత్వాలు ఉన్నాయి. అంటే ఫ్యామిలీకి అట్లీస్ట్ ఇద్దరు వచ్చినా కూడా మనకి 600 మంది ఏ కార్యక్రమానికి వస్తారు, ఎంత స్ట్రెంగ్త్ ఉన్నది అనేది మనం ప్రతి కార్యక్రమంలో కూడా ఇలాగే మనం నిరూపించుకోవాలి. ఇంకొకటి, ఎక్కడికన్నా కూడా మన మండల స్థాయిలో కానీ మన జిల్లా స్థాయిలో కానీ ఎక్కడైనా కూడా మన కుంట్లూరు వైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం ఉన్నంత యూనిటీ నాకు ఎక్కడా కనిపించలేదు. ఇంకొకటి ఏంటి అంటే, దీంట్లో కూడా ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి భేదాలు, ఒక్కొక్కరికి డిఫరెన్సెస్ ఉండొచ్చు. ఎంత డిఫరెన్సెస్ ఉన్నా కూడా లీడర్స్ చాలా కోఆపరేటివ్ గా అన్ని సర్దుకుని ఈ ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ప్రతి లీడర్ కి, అంటే ప్రతి లీడర్ అంటే అధ్యక్షులు, ప్రతి అధ్యక్షులకి ఈ 2 ఇయర్స్ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ప్రతి పేరు పేరున కృతజ్ఞతలు. ప్రతి ఒక్క ఫస్ట్ ఉన్న వాళ్ళు నరసింహన్న ఫస్ట్ అధ్యక్షులుగా ఉన్నారు. ఈవెన్ అన్నకి మండలంలో వచ్చినా కూడా మన కుంట్లూరుని మర్చిపోకుండా ప్రతి కార్యక్రమానికి వెనక ఉండి ప్రోత్సహిస్తుంటారు. ఇప్పుడు అలాగే బాబాయ్ ఉన్నారు, గుడిపాటి శ్రీనివాసరావు గారు. ప్రతి కార్యక్రమం అయిపోయింది, నా రోల్ అయిపోయింది అని కాదు, గౌరవ అధ్యక్షులుగా ప్రతి కార్యక్రమంలో రాజేష్ గారు, మదన్న, విజయన్న ప్రతి ఒక్కరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇట్లనే ఎన్నో ఇయర్స్ దాటుతూ వీళ్ళ సహకారం మనకి ఎప్పుడు ఉండాలని ఆశిస్తూ
జై వాసవి మాతాకి. కుంట్లూరు ఆర్యవైశ్య సంఘంకి అందరికి, సభ్యులందరికీ ధన్యవాదములు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
జై వాసవి మాతాకి. నేను గౌరవ అధ్యక్షులుగా కుంట్లూరు ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కలిపి నన్ను గౌరవ అధ్యక్షులు ఎన్నుకున్నారు. ఇప్పుడు కూడా ఎప్పుడు కలిసిమెలిసి పనిచేస్తున్నాను. నూతన సంవత్సర క్యాలెండర్కు ఆవిష్కరణ సందర్భంగా వచ్చాను. ఇక్కడ అందరూ కలిసి ఎప్పుడు కూడా ముందుకే జరుగుతున్నాము. వెనకడుగు ఇంతవరకు వేయలేదు. ఎప్పుడు ఇలా కలిసిమెలిసి ముందుకు నడవాలి. ధన్యవాదాలు.
జై బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి. ఈ రోజు మన కుంట్లూరు గ్రామంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణోత్సవ కార్యక్రమము శ్రీ విజయదుర్గ టెంపుల్ నందు మధుసూదన్ గుప్తా గారు అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ 11 ఏళ్లలో మొట్టమొదటిసారి డిసెంబర్ నెలలో మనం క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుంటున్నాం. మేము ఎప్పుడైనా సరే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో చేసుకున్నాం. కానీ ఈ సంవత్సరం అధ్యక్షుల వారు చాలా అడ్వాన్స్డ్ ఉండి డిసెంబర్ లోనే ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకుంటున్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ కుంట్లూరు గ్రామానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర నరసింహగుప్తా గారు ఒక విజయవంతంగా ఇంతమంది ఒక 40 ఫ్యామిలీలతోటి స్టార్ట్ చేసిన ఒక సేవా కార్యక్రమంలో మొట్టమొదటిసారి కుంట్లూరు గ్రామంలో ఉచిత కళ్ళద్దాలు కంటి పరీక్ష అనేది చాలా అద్భుతంగా చేసుకున్నాము. తర్వాత గంప విజయ్ కుమార్ గారు వచ్చారు. ఆయన మంచి ఎండాకాలం నీరు లేదు కుంట్లూరు, కానీ ఆయన 2 మంత్స్ నీళ్ళు అనేది పెట్టిండు. ప్రతి సండే కూడా, ప్రతి బర్త్డే కూడా వాటర్ అది చేసిండు. అలాగనే శ్రీనివాసరావు గుప్తా గారు ఇక్కడ డెంగ్యూ అనేది ప్రబలినప్పుడు ఎట్లా ఏంటంటే అన్నగారు ముందరుండి ఈ యొక్క మందుల పంపిణీ దగ్గరుండి చూసుకున్నాడు. అలాగనే మన రాజేష్ గుప్తా గారు సేవా కార్యక్రమాలు ఏదైనా అన్నా నేనంటూ ఉన్నానని చెప్పి ముందరుండి సేవా కార్యక్రమాలన్నీ చూసుకున్నారు. అలాగే ఈ రోజు మధుసూదన్ గుప్తా గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందరుండి ఒక నెల రోజుల ముందర అన్న ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ప్రతి ఆలోచనతోటి సంఘ సభ్యులతోటి దిగ్విజయంగా ముందర తీసుకొని పోతున్నారు. ప్రతి ఒక్క అధ్యక్షుల వారు ఇక్కడ ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతారు. కానీ చిన్న లోపం ఏంటంటే కార్యవర్గ సభ్యులు సహకారం లేదు. ఎంతసేపు మేము ఒక 10 మంది కష్టపడుతున్నాం తప్ప ప్రతి ఒక్క సభ్యులు ఇది నాది కుటుంబం, ఇక్కడ ఏమన్నా చేయాలి నా వంతు అనేది సహకారం ఉంటే ప్రతి కుటుంబానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కానీ అందరూ ఒకళ్ళు వచ్చినా చాలు, ఆ యొక్క కుటుంబం యొక్క ఆశీస్సులు ఉండాలి. మా యొక్క ఆశీస్సులతోటి అమ్మవారు ఒక అడుగేస్తే 10 అడుగులు ముందరికేస్తుంది. కానీ ఆ విషయం ఎవరూ తెలుసుకోలేకపోతున్నారు. అలాగనే మహిళల ఉత్సాహం చాలా ఉన్నది. కానీ ఒక్కొక్క ఇంట్లో ఎవరు కానీ సహకారం అందించట్లేదు. ముందరికి వచ్చి ఈ సంఘ అభివృద్ధి కోసము ప్రతి ఒక్కరు కష్టపడితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటది. రాబోయే రోజుల్లో కూడా సంఘం అభివృద్ధి కోసము ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటికెళ్ళైనా సరే ఈ 10 ఏళ్లలో మేము ఏదో కష్టపడుతున్నాం, తర్వాత భవిష్యత్తులో పిల్లల కోసం ఏదన్నా మనము చెయ్యాలి అంటే ఈ రోజు నుంచే ప్రతి ఇంటి నుంచి ఒక అడుగు ముందరికేయటమో, డబ్బు రూపేణేయటమో, శక్తి రూపేణేయటమో, మనసు రూపేణేయటమో, ఏదో ఒక రూపంగా ముందరికి వచ్చి సంఘం అభివృద్ధి కోసం కష్టపడాలని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాము. భావి తరాల కోసం ఈ ప్రోగ్రాంలన్నీ చేద్దాము, మన కోసం కాదు, ఈ అమ్మవారి యొక్క ఆలోచన విధానాన్ని అందరికీ పంచాలన్న ఆలోచనతోటి మేము ఈ సేవా కార్యక్రమాలు కానీ, క్యాలెండర్ ఆవిష్కరణోత్సవం కానీ, వనభోజనాలు కానీ, తర్వాత పంచాంగ శ్రవణాలు కానీ, ఏ దాన్ని కానీ సాంప్రదాయాన్ని వదలొద్దని చెప్పి మధుసూదన్ గుప్తా గారు మంచి సంకల్పంతో ముందరికెళ్తున్నారు. అలాగనే ప్రతి ఒక్క ఇంట్లో కూడా మహిళలు కూడా ముందరకు వచ్చి మనం ఏం చేద్దాము, మనం సంఘంకి వెళ్ళి అని చెప్పి ఒక ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ రోజు మగవాళ్ళు ఉన్నాం, ఎన్నో కార్యక్రమాలు అక్కడిక్కడ బిజీ ఉన్న లైఫ్ ఉన్నది, కానీ ఆడవాళ్ళు కొంచెము ఆలోచన చేయండి, ముందరికి రండి, మీ వంతుగా మనం ఏం చేద్దామని ఒక ఆలోచన చేసి సంఘానికి తోడ్పాటు అందించి సహాయ సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బోలో వాసవి మాతా.
జై వాసవి మాతాకి. నేను సంవత్సరం అయింది.
నీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు నరసింహమూర్తి. నేను వచ్చి సంవత్సరం అవుతుంది. ఇక్కడ విషయాలు సరిగ్గా తెలియదు. అయినా ఇక్కడ సంఘ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకు మన సంఘంలోని ఒక 18 మంది సభ్యులు మాత్రమే వారి విరాళాలు ఇచ్చి ఈ క్యాలెండర్ ప్రోగ్రాంకు వారు సహకరించారు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మా సంఘం తరఫున కోరుకుంటున్నాను. మరి గుడిపాటి శ్రీనివాసరావు గారు 1000 రూపాయలు ఇచ్చి వారి ఉదారతను చాటుకున్నారు, వారికి ధన్యవాదాలు. కందిబండ శంకర్ 500 ఇచ్చి వారి ఉదారతను చాటుకున్నారు, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా బెలిదే వీరప్రసాద్ గుప్తా గారు 1116, బీరెల్లి వీరప్రసాద్ గుప్తా గారు 1116, వీరబొమ్మ యాదగిరి గుప్తా గారు 516, ప్రొద్దుటూరు నరసింహ గుప్తా గారు 1116, చారుగుండ్ల రాజేష్ గుప్తా గారు 1116, పోల బాలస్వామి గుప్తా గారు 1000 రూపాయలు, యానగుంది లక్ష్మీనారాయణ గుప్తా గారు 500, అనుముల నాగరాజు గుప్తా గారు 1000 రూపాయలు, సిద్ధంశెట్టి కుమారస్వామి గుప్తా గారు 516 రూపాయలు, పెసల నారాయణ గుప్తా గారు 500, తాలంకి శ్రీనివాస్ గుప్తా గారు 1116, బండేవార్ అనిల్ కుమార్ గుప్తా గారు 516 రూపాయలు, ఆగీర్ మధుసూదన్ గుప్తా గారు 1116, మాత్వే వినయ్ కుమార్ గుప్తా గారు 1000, మాలే వినయ్ గుప్తా గారు 1001 రూపాయి, బెలిదే చంద్రశేఖర్ గుప్తా గారు 501, కాచం శ్రీనివాస్ గుప్తా గారు 501, బెలిదే పెంటయ్య గుప్తా గారు 1000 రూపాయలు, కిషన్ గుప్తా గారు, కిషన్ రావు గారు 501 రూపాయి.
మాలే వినయ్ కుమార్.
ఇంకా ఎవరైనా విరాళం ఇవ్వదలిస్తే ఆగీర్ మధుసూదన్ గుప్తా గారికి వాట్సాప్ కానీ, అది ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ పంపవలసిందిగా సంఘ సభ్యులకు తెలియజేస్తున్నాము. మరి ఈ వచ్చిన విరాళాలు ఈరోజు దీని ఖర్చు మిగులు ఉన్న బడ్జెట్ను మన సంఘం యొక్క అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఈ విషయం కూడా మన అధ్యక్షుల వారు గ్రూప్లో లావాదేవీల గురించి కూడా వారు పెట్టడం జరుగుతుంది. అందుకే మన సంఘానికి ప్రతి సభ్యుడు వారికి తోచిన సహాయం 11 రూపాయలైనా పర్వాలేదు, చంద రూపాన చెల్లించవలసిందిగా ప్రతి సభ్యుని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి. మన సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.